డాక్టర్ బూర్ల రామాంజనేయులు గారు, రిటైర్డ్ ఐఏఎస్, ప్రత్తిపాడు మధుసూదన్ గారు, ఎంపీపీ, తిక్కిరెడ్డిపాలెం, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దగ్గుమల్ల భాగ్యరావు గారు, ఎక్స్ జెడ్పీటీసీ, ప్రత్తిపాడు, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మర్రి వెంకట శివరామయ్య గారు, తిక్కిరెడ్డిపాలెం.
మాటల మాంత్రికులు మా రామాంజనేయులు గారికి, జనసేన అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, వందనాదేవి గారికి, కొరపాటి నాగేశ్వరరావు గారికి, పిడి విజయలక్ష్మి గారికి, గింజుపల్లి శివరాం ప్రసాద్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, జంపని హనుమంతరావు గారికి, అందరికన్నా ముందుగా ప్రత్తిపాడు మహిళా శక్తికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇది యాక్చువల్గా ఈ ప్రోగ్రాం నా డిపార్ట్మెంట్లోనే ఉంది, రూరల్ డెవలప్మెంట్లోనే, నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్లో ఎస్హెచ్జి గ్రూప్స్ ఉన్నాయి. ఎస్హెచ్జి గ్రూప్స్లో ఇది యాక్చువల్గా వెరీ గుడ్ ప్రోగ్రామ్, మంచి ప్రోగ్రామే. అయితే ఉపయోగించుకునే వాళ్ళు అద్భుతంగా ఉపయోగించుకుంటున్నారు, ఉపయోగించుకోలేని వాళ్ళు వేరే విధంగా ఉపయోగించుకుంటున్నారు. అంటే సంవత్సరానికి ఒక 4-5 పెద్ద పెద్ద మేళాలు చేస్తాం మేమంతా ఇండియా మొత్తం. మన ఢిల్లీలో కానీ, గురుగ్రామ్లో కానీ, నోయిడాలో కానీ చేసినప్పుడు అన్ని రాష్ట్రాల నుంచి అద్భుతమైన, అంటే ఊర్లలో ఉండేటువంటి మహిళలు మంచి మంచి ప్రోడక్ట్స్ తయారు చేసి ఆ మేళాస్కి వెళ్ళి అమ్మినప్పుడు కొంతమంది 10 లక్షలు, 20 లక్షలు కూడా సంపాదించేటువంటి పరిస్థితి. అయితే ప్రోడక్ట్లో క్వాలిటీ ఉండాలి, ప్రోడక్ట్లో కొంత సృజనాత్మకత, కొత్తదనం ఉండాలి, ప్యాకేజింగ్ అవి బాగుండాలి. అదొక లెవెల్. అంటే పెంపకం, చిన్న పౌల్ట్రీ, అగరబత్తుల తయారీ, పేపర్ ప్లేట్ల తయారీ, చిన్న చిన్నవి. అదేవిధంగా ఒక బ్యూటీ పార్లర్, మహిళలకి కూడా బ్యూటీ పార్లర్ మీద ఈ చుట్టుపక్కల ప్రాంతంలో గ్రామాల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలి మీరు కూడా. ముఖ్యంగా ఆంధ్ర మహిళలు బాగా చైతన్యవంతమైనటువంటి మహిళలు, అందులో గుంటూరు వాళ్ళు అంటే ఇంకా తెలివైన వాళ్ళు మీరు. కాబట్టి మీరు ఇలాంటి అవకాశాలు మీరు అంటే ఒకటి వీటిలో చూడటం, రెండోది కుదిరినప్పుడు ఇటువంటి మేళాలు జరిగినప్పుడు మీరు కూడా ఎక్కడన్నా ఇప్పుడు మన వైజాగ్లో, విజయనగరంలో కొన్ని పెడతా ఉన్నాం. నేను అవసరమైతే విజయవాడ చుట్టుపక్కల కూడా ఒకటి పెట్టమని చెప్తాం.
గుంటూరులో ప్లాన్ చేశాను సార్, పెడదాం సార్ మే జూన్లో.
గుంటూరు మే జూన్లో పెడుతున్నాం. గుంటూరులో చుట్టుపక్కల కూడా నేను ఒకటి పెట్టిస్తా. నేను పెట్టించాను ప్రపోజల్, మాకు మా ఏరియాలో కూడా ఒకటి పెట్టమని పెడతా. పెట్టినప్పుడు మీరు ఒకసారి వెళ్తే అసలు వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఐడియా వస్తుంది. మొన్న నేను నార్త్ ఇండియాలో వెళ్ళినప్పుడు మన గుర్రపు డెక్క ఉంది కదా, గుర్రపు డెక్కని ఎండబెట్టి మంచి అద్భుతమైన గోను సంచులు లాంటివి చేశారు కవర్లు. ఆశ్చర్యం వేసింది, అరే గుర్రపు డెక్క పీకెళ్ళడానికి మనం ఎంత కష్టపడతాం, దాని నుంచి ఒక అద్భుతమైనటువంటి బ్యాగ్స్ తయారు చేశారు అంటే అట్లా మీరు మీ ఆలోచన, మీరు ఎప్పుడు ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి, ఇంటర్నెట్లు ఉన్నాయి, ONDC platform ఉందా మీకు? ONDC platform తెలుసా అందరికీ? ఐడియా ఉందా? ఎం పోర్టల్ వెళ్ళండి, బ్రౌజ్ చేయండి, అసలు ఏమేమి ప్రోడక్ట్స్ చేస్తున్నారు మీరు చూడండి, వేరే వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారు. చేసినప్పుడు కష్టపడి చదువుతూ ఉంటే పిల్లలు అంతకంటే కూడా బాగా కష్టపడి వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతారు జీవితంలో. కాబట్టి ఈ సౌత అవకాశాలను మీరు అందరూ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.